ముందుగా ఆయిల్ వేడి చేసుకొని ఇందులో పోపు దినుసులతో పాటు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, వెల్లుల్లి కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అవుతున్న దాంట్లో బంగాళాదుంపల్ని ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోని మనం రెగ్యులర్గా వేసుకున్న ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఫ్రై చేయాలి. ఫ్రై చేసుకొని దీన్ని 5 మినిట్స్ మగ్గబెడదాం. ఈ విధంగా ఫ్రై అవుతున్న దాంట్లో మనం ముందుగా వాష్ చేసుకొని కోసి పెట్టుకున్న మెంతాకుని వేసుకోవాలి. అంతా వేసుకొని ఇలా ఫ్రై చేయాలి. ఈ విధంగా మగ్గుతున్న దాంట్లో సన్నగా కోసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అవుతున్న దాంట్లో మ్యాగీ మసాలా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఇదిగోనండి, మన మెంతుకూర ఆలు సబ్జీ రెడీ అయిపోయింది.